ఎదిగిన క్రమశిక్షణను ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని.
స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్య నాయకులు ఒకవేళ శుభదాయకం. ఇక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యేది నిజం.
Vote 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 vote.
సంతోషం తల్లి.
ఇప్పుడు
ఎస్కే గౌస్ బాషా భాయ్ గారు, S K Riyaz, S K Hussain Basha, Sheikh Umar, Pallapu Prasad, M D Anwar, M D Anwar, Hussain Basha, S K Anwar, S K Anwar, Sheikh Chand Basha, S K Khadar Mastan Bhai, Ghouse Basha Bhai, మా బాషా భాయ్.
ఓకే కదా, ఓకే.
అన్నగారు మా.
ఒక్క నిమిషం, ఎమ్మెల్యే గారు పోయేదాకా ఒక్క నిమిషం ఉండాల్సిందిగా కోరుతున్నాం.
ఎన్ఆర్సి ఎన్పిఆర్ సమయంలో దేశమంతా ముస్లిం సమాజం భయభ్రాంతులకు గురైతే ఆంధ్ర రాష్ట్రం కాదు, ఈ దేశంలో మా ముస్లిం ప్రజానీకం పక్షాన డెబ్బై రెండు రోజులు వీధుల్లోకి వచ్చి పోరాటాలు చేసింది మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. నువ్వు దాన్ని మేము ఎప్పుడు మర్చిపోమనా? పట్టుబట్టి శాసనసభలో ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు శాసనసభ తీర్మానం చేసేదానికి సిద్ధంగా లేకుంటే పట్టుబట్టి మీరు ఆ రోజు తీర్మానం చేయించారు. ఎప్పటికీ మర్చిపోం. మా బారాషహీద్ దర్గా దగ్గర నుంచి అదేవిధంగా ముస్లింలకి పక్కనుండే గాంధీనగర్లో నూట యాభై అంకణాలు షాదీ మంజిల్కి స్థలం దగ్గర నుంచి అనేక విషయాల్లో నువ్వు ప్రయత్నం చేశావు, కొన్ని సాధించావు, కొన్ని సాధిస్తావు. కాబట్టి ఆ రోజు మేము కష్టాల్లో ఉన్నప్పుడు, మేము భయాందోళనలో ఉన్నప్పుడు మా ముస్లిం సమాజానికి మీరు అండగా నిలిచారు. ముస్లింలే కాదు, హిందువా ముస్లిమా క్రైస్తవా తేడా లేకుండా మణిపూర్లో క్రైస్తవుల మీద ఊచకోత జరిగితే ఆంధ్ర రాష్ట్రంలో స్పందించినటువంటి ఒకే ఒక్క ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మీరు. కాబట్టి మేమందరం మీకు అండగా ఉంటామని చెప్పాడు. నాకు చాలా సంతోషం వేసింది.
Doctor G V L Naveena, dermatologist and cosmetologist. అన్ని రకాల చర్మ వ్యాధులకు వన్ స్టాప్ సొల్యూషన్. మా వద్ద బొటాక్స్ ఇంజెక్షన్ ద్వారా ముఖంపై ముడతలకు చికిత్స, ఫేస్ లిఫ్ట్ మరియు యంగర్ లుక్స్ కోసం ఫిల్లర్స్ ట్రీట్మెంట్ మరియు మెరుగైన స్కిన్ టోన్ కొరకు స్కిన్ బూస్టర్ ఇంజెక్షన్ సౌకర్యం కలదు. అడ్వాన్స్డ్ జర్మన్ టెక్నాలజీ గల క్యూ స్విచ్ లేజర్ ద్వారా మంగు, ఇతర మచ్చలకు చికిత్స, ఎలాంటి రంగు గల టాటూ అయినా తీసివేత, ముఖకాంతి కొరకు కార్బన్ పీల్ చేయబడును. నొప్పి లేకుండా అవాంఛిత రోమాలను తొలగించుట కొరకు ప్రపంచంలోనే అత్యాధునిక టెక్నాలజీ గల క్వాడ్రాపు లేజర్ ఇప్పుడు మన nellore నగరంలో లభ్యం. స్కార్స్ మరియు స్ట్రెచ్ మార్క్స్ కు micro needling, radio frequency laser treatment, chemical peel ద్వారా మొటిమలు మరియు నల్ల మచ్చలకు చికిత్స, పిఆర్పి, జిఎఫ్సి మరియు డెర్మా రోలర్ ద్వారా హెయిర్ ఫాల్, బట్టతలకు చికిత్స. Doctor Naveena's skin clinic, Sriharinagar, mini bypass road, Nellore.
ఎందుకంటే ప్రజలకు ఏదైనా మేలు చేస్తే గుర్తు పెట్టుకుంటారు. మేమేం కోరుకుంటామమ్మా, రాజకీయ నాయకులమి ఏదైనా సాయం చేసినప్పుడు దాపరిక లేకుండా చెప్తున్నానమ్మా, నిస్వార్థమైన సేవ ఏమి ఉండదు, కొంచెం స్వార్థం ఉంటుంది. ఏమిటా స్వార్థం అంటే ఎన్నికలు వచ్చే వేళ నాకు ఓటేయాలని కోరుకుంటాం, దాంట్లో ఎలాంటి అనుమానం లే. ఆ మాట మీ నోట్లో నుంచి వచ్చినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి అందరినీ కూడా గౌరవంగా చూసుకుంటామని. ఇంకెంతమ్మా నెల, ఈరోజు డిసెంబర్ ఇరవై ఒకటన్నా, మహా అంటే మార్చి పది లోపు, సారీ ఫిబ్రవరి పది లోపు, జనవరి ఇరవై ఐదు పైన ఫిబ్రవరి పది లోపు, జనవరి ఇరవై ఐదు పైన ఫిబ్రవరి పది లోపు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దేశమంతా ఎన్నిక కాబట్టి మొట్టమొదటి ఎన్నిక ఇక్కడ జరుగుతుంది ఆంధ్రాలో. ఎందుకు జరుగుతుందంటే ఆంధ్రప్రదేశ్ అనేది ఇంగ్లీష్ అక్షరాల ప్రకారం ఏ ఒకటి కాబట్టి ఆంధ్రప్రదేశ్, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్లో ఎన్నిక జరుగుతుంది. మార్చి పదిహేను కల్లా ఎన్నికలు అయిపోతాయి. నోటిఫికేషన్ వస్తానే ఈరోజు అధికార పార్టీ నాయకుల దౌర్జన్యాలకి, దాడులకి, వేధింపులకి అధికారులు సహకరించరు. ఇన్ని రోజులు కష్టపడ్డాం, మహంటూ కష్టపడాల్సింది ఈ నెల ఒక పది రోజులు, జనవరి ఒక ముప్పై రోజులు, ఒక నలభై రోజులు. నలభై రోజులు కష్టపడితే తప్పకుండా మనకు రాబోయే రోజుల్లో మంచి ప్రభుత్వం వస్తుంది.